తుఫాన్ నేపథ్యంలో రైతన్నలకు నష్టం కలగకుండా ముందస్తు చర్యలు తీసుకున్నామని తాడేపల్లిగూడెం శాసనసభ్యులు బొలిసెట్టి శ్రీనివాస్ తెలిపారు ప్రభుత్వం వారి ధాన్యాన్ని కొనుగోలు చేసి సుమారు నూట ముప్పై ఎనిమిది టన్నుల మిల్లులకు తరలించడంతో రైతుల నష్టం నివారించమన్నారు అధికారులు గ్రామ మరియు వార్డు స్థాయిల్లో అప్రమత్తంగా విధుల్లో ఉన్నారు అలాగే ప్రసవ సమీపంలో ఉన్న పదమూడు మంది గర్భిణీ స్త్రీలను సురక్షితంగా ప్రభుత్వ ఆసుపత్రులకు చేర్చడం వైద్య పర్యవేక్షణలో ఉంచడం జరిగిందని తెలిపారు అందరికీ నమస్కారం మరి రేపు రాబోయే ముందా తుఫాను ముందస్తు హెచ్చరియలుగా ప్రభుత్వం అన్ని చర్యలు తీసుకుంది దాంట్లో భాగంగానే తాడేపూడం కాన్స్టెన్సీలో పదమూడు మంది గర్భిణీ స్త్రీలను తీసుకొచ్చి హాస్పిటల్లో జాయిన్ చేయడం జరిగింది ఇంకో పదిహేడు మంది ఈ రోజు కూడా జాయిన్ చేస్తాం వాళ్ళకి వారం రోజుల సమయం ఉంది అదేవిధంగా రైతులు ఎవరైనా తయారై ఉన్న ధాన్యం ఉంటే అది వర్షానికి దెబ్బ తినకుండా ఏదన్నా ఇప్పుడు తెరిపిచ్చింది కాబట్టి నిన్న ఈరోజు ఎవరైనా కోతలు కోసుకున్న ప్రభుత్వం దాని మద్దతు ధరకు తీసుకోవడం జరుగుతుంది దాంట్లో భాగంగా నిన్న ఒక్కరోజు నూట ముప్పై టన్నులని రైస్ మిల్లర్స్ సహకారంతో తీసుకున్నాం మన కాన్సీకి సంబంధించి ఎవరైనా మీరు కోతలు జరుపుకుని కోత కో కోసి ధాన్యం కనుక మనం ఇవ్వాలనుకుంటే మేము మీ కొన్ని ఏర్పాటు మేము చేస్తాం కాబట్టి మీ అందరికీ తెలియజేసే ఉద్దేశంతో మీడియా ముందుకు వచ్చి మీకు తెలియజేస్తా ఉన్నాం మీరు అందరూ బాగుండాలనే ఉద్దేశంతో ఈ ప్రభుత్వం కూడా ముందుగానే ఇవాళ మన కొనుగోలు కేంద్రాలు ఓపెన్ అయినప్పుడు కూడా ఇవాళ రైతు దగ్గర ధాన్యం ఉంటే తీసుకోవడానికి ఈ ప్రభుత్వం సిద్ధంగా ఉందని మీకు తెలియజేస్తా ఎక్కడైనా రెడీగా ఉంటే కోసి మీరు నన్ను నా మాకు సంప్రదించండి లేదా అగ్రికల్చర్ అధికారిని సంప్రదించండి మీ మీ ధాన్యాన్ని భద్రతగా తీసుకెళ్ళి బాధ్యత మాది అని మీకు